Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ పన్నీర్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇందులో పెద్ద విశేషం ఏంటంటే ఇది అంగన్వాడీ మిల్క్తో చేశాను. చాలామందికి తెలిసే ఉంటుంది కదా, త్రీ ఇయర్స్ లోపు పిల్లలు ఉన్న వాళ్ళకి అంగన్వాడీ వాళ్ళు ప్రతి మంత్ మిల్క్ అవి ఇస్తుంటారు, టెట్రా ప్యాకెట్స్ అనమాట. ఆ మిల్క్ చాలామంది తాగడానికి నచ్చవని చెప్పి పడేస్తూ ఉంటారు, లేదంటే అలా ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. నేనైతే ఆ మిల్క్తో ఏమైనా రెసిపీస్ ట్రై చేద్దామని పన్నీర్ అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మిల్క్ని అయితే వేస్ట్ చేయకుండా ఇలా పన్నీర్ కానీ ఇంకేమైనా రెసిపీస్తో కానీ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. వేరే స్వీట్ రెసిపీస్ కూడా చేశాను, పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అయితే ఈ పన్నీర్ చేయడానికైతే కొన్ని చిన్న చిన్న tips అయితే ఫాలో అయితే పన్నీర్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంది. వీటిని చక్కగా కూరల్లో కానీ స్వీట్స్లో కానీ చక్కగా వాడుకోవచ్చు. ఇంకా ఇకపైన anganwadi milk అయితే అస్సలు వేస్ట్ చేయాల్సిన అయితే అవసరం లేదు. ఇలా పన్నీర్ రెసిపీ అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ అంగన్వాడీ పాలు వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, అంగన్వాడీలో ప్రతి నెల ఇస్తారు కదా, మా ఇంట్లో అయితే ఇవి చాలా ఎక్కువ ఉండిపోయాయండి. ఇంకా ఇక్కడ నుంచి ఏమైనా రెసిపీస్ ట్రై చేద్దామని అయితే చేశాను. ఫస్ట్ వన్ ప్యాకెట్ ఫుల్, ఒక్కొక్కటి లీటర్ ప్యాకెట్స్ అనమాట. వన్ అండ్ హాఫ్ లీటర్ మిల్క్ని అయితే తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. మా దగ్గర అంగన్వాడీలో ఇచ్చే మిల్క్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను అంగన్వాడీ మిల్క్తో ఈ రెసిపీ ట్రై చేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ మిల్క్తో కూడా ట్రై చేయొచ్చు. అసలు అంగన్వాడీ మిల్క్తోనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే నార్మల్ మిల్క్తో ఇంకా చాలా బాగుంటుంది పన్నీర్ అయితే. పన్నీర్ అంత బాగుంది కానీ కొంచెం కలర్ అయితే ఎల్లోయిష్గా వచ్చింది, ఎందుకంటే మిల్క్ కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి కదా. ఇక్కడ పాలు విరపడం కోసం అయితే నేను లెమన్ జ్యూస్ని అయితే యూస్ చేస్తున్నాను. One and half litre milk తీసుకున్నాను కదా, ఒక మూడు నిమ్మ చెక్కలను అయితే తీసుకొని ఇలా ఒక బౌల్లోనైతే నిమ్మరసం పిండుకుంటున్నాను. ఇందులో సీడ్స్ ఏమీ లేకుండా తీసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే సీడ్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఈ లెమన్ జ్యూస్ని డైరెక్ట్గా కాకుండా ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి మనం పాలలో వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇటువైపు అయితే పాలు అయితే బాగా మరిగాయి. పైన లేయర్లా ఫామ్ అయింది కదా, మేగడ అంటాం. అది నార్మల్ మిల్క్కి అయితే మేగడైతే నాకు చాలా ఇష్టం, కానీ anganwadi milk మిల్క్లో ఈ మేగడ అనేది ఎందుకో అస్సలు నచ్చదు, పైకి తీసి సైడ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మిల్క్ అయితే బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు లెమన్ జ్యూస్ వాటర్ కలిపి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్చర్ని అయితే వేసాను. చూసారా, లెమన్ జ్యూస్ వేయంగానే పాలు ఎలా విరగడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం పాలలో లెమన్ జ్యూస్ వేసిన వెంటనే ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నాం కదా, ఇదంతా ఫ్లేమ్ ఆఫ్ చేసే చేయాలన్నమాట, గ్యాస్ ఆన్లో ఉండకూడదు. కాసేపటికి పాలైతే మొత్తం విరిగిపోయాయి. ఇందులో మనం లెమన్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం లెమన్ స్మెల్ వస్తుంది, అందుకే మనం చల్లటి వాటర్ కొంచెం యాడ్ చేసి ఒక రెండు మూడు సార్లు స్ట్రెయిన్ చేసుకుంటాం అనమాట. స్ట్రెయిన్ చేసుకోవడం కోసం ఇలాగ ఒక జల్లీలోని ఒక పల్చని క్లాత్ని అయితే వేసుకొని, క్లీన్గా ఉన్న పల్చని క్లాత్ని అయితే వేసుకొని మనం పాలు విరిగాయి కదా, ఆ పాలనైతే ఇందులో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి.
ఇదిగోండి, పన్నీర్ మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో చల్లటి వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు సార్లు ఇలా చల్లటి వాటర్ కూడా యాడ్ చేయడం వలన లెమన్ స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది. ఇంకా పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒకసారి వాటర్ వేసి అయితే చూపించాను. మీరు అలాగా ఒక టూ త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా పైకి తీసి ఎక్స్ట్రా వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. కొంచెం ఇలా చుట్టూ తిప్పామంటే ఎక్స్ట్రా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. పల్చగా ఉన్న క్లాత్ అయితే పన్నీర్ అయితే బాగా వస్తుంది. ఇలా దగ్గరికి చేసి ఏదైనా బరువు పెట్టి మనమైతే ఈ పన్నీర్ని ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక స్టీల్ డబ్బాలో కొంచెం గ్రాసరీస్ ఉన్నాయి, బరువుగానే ఉంది, అది పెట్టాను. తప్పనిసరిగా ఏదైనా మంచి వెయిట్ ఉన్న ఐటమ్ అయితేనే పన్నీర్ మీద అయితే పెట్టాలండి, లేదంటే పర్ఫెక్ట్గా రాదు షేప్ కానీ టెక్స్చర్ కానీ. పన్నీరు అలా క్లాత్లో వేసి కిందన ఒక నెట్ జల్లీ పెట్టి పైన అయితే చపాతీ పీట కానీ లేదంటే ఏదైనా బరువుగా ఉన్న ఐటెం కంపల్సరీ పెట్టండి. స్టీల్ డబ్బాలో ఏదైనా ఐటమ్స్ ఉన్నప్పుడు బరువుగా ఉంటుంది కదా, అలా అయినా పర్వాలేదు. నేను అలా వన్ వన్ అవర్ విడిచిపెట్టేశాక పన్నీర్ అయితే ఇలా వచ్చింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కలర్ కొంచెం ఎల్లోయిష్గా ఉంది అంతే తప్ప టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది. కలర్ కూడాను నేను ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమి యాడ్ చేయలేదు కాబట్టి అలా న్యాచురల్గా వచ్చింది. ఇక్కడ నేను యూజ్ చేసినవి just milk and lemon juice మాత్రమే. లెమన్ జ్యూస్ యాడ్ చేశాక ఫ్లేమ్ అయితే కంపల్సరీ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా పన్నీరు పాలు విరగడం స్టార్ట్ అయ్యాక మనం చల్లటి వాటర్ వేసి రెండు మూడు సార్లు స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. దానివల్ల లెమన్ జ్యూస్ స్మెల్ అయితే రాదు. ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. చూసారా పన్నీర్ ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి అనమాట. ఫ్లఫీ ఫ్లఫీ పన్నీర్ అనమాట. దీన్ని రెసిపీస్లో వాడుకోవచ్చు, చక్కగా స్వీట్స్లో యూజ్ చేయొచ్చు. మా పిల్లలకైతే పన్నీర్ చాలా ఇష్టం. ఎప్పుడు పన్నీర్ తెచ్చినా ఓన్లీ పీసెసే తినేస్తూ ఉంటారు. ఇంకా పన్నీర్ దోశ ఇలా దేనిలోనికైనా మనం చక్కగా వాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి anganwadi milk అయితే అస్సలు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. వేరే స్వీట్ రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తాను, అవి కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.